మా ఉద్యోగాలు మాకు కావాలి అంటూ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు BJYM ఆద్వర్యంలో ధర్నా. ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా నరసింహారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు జిల్లా వనరులను ఉపయోగించుకుని ప్రభుత్వం మాత్రం జిల్లా ప్రజల సమస్యలను పట్టించుకోవటంలో విఫలమైంది. ఉపాధ్యాయుల బదిలీలలో ఇతర జిల్లాల నుంచి నాలుగు వందల మంది వచ్చారని, దీనివల్ల జిల్లాలో ఉన్న వారికి అన్యాయం జరిగిందని అన్నారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ విడుదల చేసి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి నేడు వాటిని తుంగలో తొక్కారని అన్నారు.
ఉద్దేశంతో ఈ రోజు భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఈరోజు ధర్నా చేయడం జరుగుతా ఉన్నది. ఇక్కడ ఈ రంగారెడ్డి జిల్లా ఈ రోజు నీకు ఆదాయ వనరులు సమకూర్చడానికి రంగారెడ్డి జిల్లా అవసరం వస్తుంది. ఈ రోజు భూములు అమ్ముకొని ప్రభుత్వాలు నడిపించడానికి రంగారెడ్డి జిల్లా అవసరం వస్తుంది. ఈ రోజు పెద్ద పెద్ద బడా భూస్వాములకు పరిశ్రమలు కట్టబెట్టడానికి ఈ రంగారెడ్డి జిల్లా భూములు అవసరం వస్తాయి. కానీ ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు కానీ, నిరుద్యోగ యువకుల సమస్యలు కానీ, ఉపాధ్యాయుల సమస్యలు కానీ, ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు కానీ పట్టాయా ఈ ప్రభుత్వానికి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎంత దౌర్భాగ్యం ఈ రోజు ఈ జిల్లా ఉనికి ఉన్నదా అని చెప్పి ఈ రోజు ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా. ఈ జిల్లాలో ఈ రోజు స్థానికులు ఎంతమంది పనిచేస్తా ఉన్నారు, బయటికి వెళ్ళి వివిధ రాష్ట్రాలకు వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది పనిచేస్తారు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ రోజు ఖమ్మం ఎక్కడ, ఎక్కడ ఆదిలాబాదు, ఎక్కడ మెదకు, ఎక్కడ సంగారెడ్డి, ఎక్కడ నల్గొండ, ఎక్కడ హన్మకొండ. ఈ రోజు అక్కడికి వెళ్ళి ఇక్కడికి ఇల్లీగల్ గా వచ్చి ఇక్కడ ఉద్యోగాల్లో ఈ రోజు పనిచేస్తూ ఈ రంగారెడ్డి జిల్లా నిరుద్యోగ యువకుల పొట్ట కొడుతున్నటువంటి ఎవరైతే ఉద్యోగస్తులు వాళ్ళను వెంటనే రిటర్న్ పంపించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ జిల్లా నిరుద్యోగ